నా తెలంగాణ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక నిజం మాట్లాడుకుందాం. జర్నలిజం ముసుగులో ఉన్న ఈ దొంగనా కొడుకులు, ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఒక ఐఏఎస్ మీద బురద కలుతుర్రు, ఒక మినిస్టర్ కి లింకు కలుపుతారు ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఒక ఐఏఎస్ కావాలంటే ఆమె ఎంత కష్టపడి ఆమె ఐఏఎస్ స్థానంలో నిలబడి సేవలు అందిస్తుంది. సిగ్గు శరాలు లేకుండా ఏది పడితే అది రాయడం కరెక్టేనా? ఇంకా మీరు పోలీస్ జులుం పోలీస్ జులుం అని చెప్పేసి అని నిలదీస్తున్నారు పోలీసులను. బరాబరి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అవసరం అనుకుంటే. విచారణకు రావాలి కదా, మరి విచారణకు ఎందుకు రాలేదు? బ్యాంకాక్ పారిపోవడానికి కారణం ఏంటిది? దొంగలు దొంగలు బట్టవాజి నా కొడుకు అంతా ఒక్కొక్క నా కొడుకులు. జర్నలిజం అని అంటే తప్పును చూపి దమ్ముంటే కేసీఆర్ దగ్గర పోయి ఒక ఎమ్మెల్యే గెలిచిన కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి హాజరేసుకుని పోతాడు. కొన్ని లక్షల కోట్ల కుంభకోణాలు చేసి దగ్గర పెట్టుకున్నాడు, ఫామ్ హౌస్ లో వండుకున్నాడు. ఆయన నిలదీర్రి. దమ్ముంటే. దమ్ము లేదు, ధైర్యం లేదు. ఒక ఆడ మనిషి మీద మీరు నిందలు మోపుతారు. దమ్ము ధైర్యం ఉంటే ఆ కేసీఆర్ మీద, ఆ కేటీఆర్ మీద బయట తీసుకురారి ఏమేం చేసినా అనేది. జర్నలిజం అని అంటే ప్రజలకు న్యాయం చేసేటట్టు ఉండాలి. మీ టీఆర్పీ రేట్ల కోసం మీ జేబులు వేసుకోవడానికి ఒక ఆడ మనిషి మీద మీరు బురద వెళ్తారా? సిగ్గు శరాలు ఉండాలి.